హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు సండే కదా. సండే అంటే ఏదో ఒకటి చేయడము నాకు ఇష్టం అనమాట. ఈరోజు సండే స్పెషల్ ఏం చేశానంటే ఇది మినపరుబ్బు. దీంట్లో ఏం కలిపానో చెప్పుకోండి, మీరు చెప్పలేరులే. నేనేం కలిపానంటే పుల్ల గుమ్మడికాయ తురుము కలిపాను. ఈ పుల్ల గుమ్మడికాయ తురుముతో ఈ విధంగా వడియాల్ని పెట్టుకోవచ్చు అనమాట. ఈ పుల్ల గుమ్మడికాయ ఉంది కదా, దీన్ని తొక్క తీసేసి దాని తురుముని ఆ మినపరుబ్బులో కలిపేసి వడియాలు పెట్టుకోవచ్చు. దీన్ని ఇంకొక మా ఇది కూడా అంటారు, బూడిద గుమ్మడికాయ అని కూడా అంటారు. ఇది చాలా పెరటిలో అలాగా అలవోకగా పెరిగిపోతుంది. అలా అని మీరు నిర్లక్ష్యం చేయని అవసరం లేదు. దీన్ని గనక మీరు తొక్క తీసి ఎర్లీ మార్నింగ్ గనక దాని రసాన్ని గనక తాగితే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా వడియాలు చేసుకొని ఇవి గనక తింటే చాలా టేస్టీగా ఉంటాయి. విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా పుష్కలంగా దీంట్లో లభిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఇవి నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ఎన్ని డేస్ అని అంటే ఒక టూ are three months వరకు పాడవు. డబ్బాలో బాగా ఎండబెట్టిన తడు ఎండబెట్టినటువంటి ఈ వడియాల్ని నిల్వ ఉంచుకొని కర్రీ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఆనియన్స్ మామూలు కర్రీలాగే ఆనియన్స్ అన్నీ కట్ చేసి టమాటాస్ ఎక్కువ యూజ్ చేసి దాంట్లో ఈ వడియాల్ని ఈ విధంగా ఎండబెట్టినటువంటి వడియాల్ని కర్రీ చేసుకుంటే టేస్టీకి టేస్టీ, విటమిన్స్ విటమిన్స్ అన్నీ మీ సొంతం అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి మరి. Thank you.